Welcome to S R Media. Anantapuram నగరంలోని సప్తగిరి సర్కిల్ ఏబీవీపీ ఉమ్మడి జిల్లా కన్వీనర్ అఖిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం ధర్నా చేపట్టారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలి అని వారు డిమాండ్ చేశారు. జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలి అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్ మాకు భిక్ష కాదు అని, అది మా హక్కు అని వారు తెలిపారు. విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలను తక్షణమే పరిష్కరించాలి అంటూ డిమాండ్ చేశారు.
భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో స్థానికంగా సప్తగిరి సర్కిల్లో ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ డెబ్బై ఏడు తీసుకొచ్చి పీజీ, ఎంబీఏ, ఎంసీఏ లాంటి ప్రొఫెషనల్ చదివేటువంటి కోర్సుల విద్యార్థులకు అన్యాయం చేసింది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తామని వాగ్దానాన్ని ఇచ్చింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చి రెండు నెలలు గడిచిపోతున్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఎంబీఏ, ఎంసీఏ, పీజీ, ఎంటెక్ లాంటి ప్రొఫెషనల్ కోర్సులకు కౌన్సిలింగ్ జరుగుతున్నా కూడా ఈ యొక్క జీవో నెంబర్ డెబ్బై ఏడుపై స్పష్టత లేనందువల్ల విద్యార్థులందరూ కూడా ఏ కాలేజ్ చేరాలి, ఏ యూనివర్సిటీ చేరాలి అనేటువంటి ఒక అయోమయం ఏర్పడింది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ అనేది విద్యార్థుల యొక్క భిక్ష.